Hi friends, welcome to Movietalk-v. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట సింబల్ను మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సాధారణంగా మనం సినిమాలు చూసినప్పుడు బాగా ఎంజాయ్ చేస్తాం. అలాంటిది ఒక సినిమాలోని ఒక హీరో కాకుండా ఇద్దరు హీరోలు ఉంటే ఆ సినిమాలో వచ్చే కిక్కే వేరు. అలాంటిది ఒక సినిమాలోని ఇద్దరు హీరోలు కలిసి డ్యాన్స్ చేసినా ఫైట్లు చేసినా అబ్బా ఏముంటుంది ఫీల్. అలాంటి సినిమాలే మల్టీస్టారర్ మూవీస్ అంటారు. అంటే ఒక సినిమాలోని ఒకరు హీరో కాదు, ఇద్దరు హీరోలు కలిసి నటించిన సినిమాలు ఏంటి, ఆ మల్టీస్టారర్ సినిమాలు హిట్ అయ్యాయా లేదా? అలాగే ఒకప్పుడు మల్టీస్టారర్ మూవీస్ అంటే మనకి ఏఎన్ఆర్, ఎన్టీఆర్ మాత్రమే గుర్తొస్తారు. అయితే ఎక్కువ మల్టీస్టారర్ మూవీస్ చేసింది అప్పట్లో ఎన్టీఆర్ అలాగే ఏఎన్ఆర్ గారే మాత్రమే అని చెప్పాలి. ఇప్పుడు ప్రస్తుతం టాలీవుడ్లోని వెంకటేష్, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు ఇలా చాలామంది హీరోలు మల్టీస్టారర్ మూవీస్ చేశారు. మరి ఆ మల్టీస్టారర్ మూవీస్ హిట్ అయ్యాయా లేదా, ఏంటి ఆ మల్టీస్టారర్ మూవీస్ అని మనం తెలుసుకుందాం. ఫస్ట్ గోపాల గోపాల. పవన్ కళ్యాణ్ గారు అలాగే వెంకటేష్ ఇద్దరు కలిసి నటించిన ఈ సినిమా గోపాల గోపాల సినిమా చాలా బాగుంటుంది, పెద్ద హిట్ అయింది. సినిమాలో పాటలు కూడా చాలా బాగుంటాయి. పవన్ గారి యాక్టింగ్ సూపర్. ఇంకా సినిమా పర్వాలేదు, బాగుంటుంది. కామెడీ కూడా చాలా వర్కౌట్ అయింది. తర్వాత మసాలా. రామ్ అలాగే వెంకటేష్ ఇద్దరూ కలిసి నటించిన ఈ మల్టీ స్టారర్ మూవీ. ఈ మూవీ అంతగా ఆడలేదు, కానీ వెంకటేష్ గారి కామెడీ అలాగే రామ్ యాక్షన్ సూపర్గా ఉంటాయి. Available on Sun Next. ఇంకా SVSC Seethamma Vakitlo Sirimalle చెట్టు. ఈ సినిమా అయితే చాలా బాగుంటుంది. వెంకటేష్, మహేష్ బాబు కలిసి నటించిన ఈ మల్టీ స్టారర్ మూవీ చాలా స్పెషల్. ఎందుకంటే ఈ సినిమాలో పెద్దోడి కింద వెంకటేష్, చిన్నోడి కింద మహేష్, అచ్చం మన ఇంట్లో జరిగే కథలా ఉంటుంది ఈ సినిమా. పాటలు అయితే ఇప్పటికీ వింటూనే ఉంటాయి. ఈ సినిమాలోని ప్రకాష్ రాజ్ గారి యాక్టింగ్ చాలా బాగుంటుంది. ఈ ప్రకాష్ రాజ్ గారి సీన్స్ అయితే ఇప్పటికీ మీమర్స్ వాడుతున్నారు. ఎస్విఎస్సిలోని అసలు స్టోరీ పరంగా అయితే మహేష్ బాబు అలాగే వెంకటేష్ బయట చూస్తున్నప్పుడు ఎలా ఉంటారో తెలియదు, కానీ సినిమాలో అచ్చం నిజంగా అన్నదమ్ముల్లాగా సెట్ అయిపోయారు. అంత బాగుంటుంది ఈ మూవీ కూడా. తర్వాత వెంకీ మామ, వెంకటేష్, నాగ చైతన్య ఇద్దరూ కలిసి నటించిన ఈ మల్టీ స్టార్ మూవీ పర్వాలేదు, కానీ సినిమాలో జాతర ఫైట్ ఒకటి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ సినిమాలో ఎక్కువ వెంకీ క్యారెక్టర్ నాగ చైతన్య క్యారెక్టర్ని డామినేట్ చేస్తుంది, అందుకే పెద్దగా ఆడలేదు. తర్వాత ఊపిరి, నాగార్జున, కార్తీ కలిసి నటించిన ఈ మల్టీస్టారర్ మూవీలోని one of the best multistarrer movie అని చెప్పచ్చు. ఈ సినిమాలో ఇద్దరూ కూడా ఈ సినిమా కోసం ప్రాణం పెట్టేశారని చెప్పాలి. ఈ సినిమాలోని కామెడీ అయితే చాలా వర్కౌట్ అయ్యింది. నాగార్జున ఎమోషన్ సీన్స్ బాగా కనెక్ట్ అయిపోతాం. ఇంకా దేవదాస్, నాగార్జున, నాని కలిసి నటించిన ఈ మూవీ చాలా బాగుంటుంది. మణిశర్మ గారి మ్యూజిక్ కూడా చాలా బాగుంటుంది. ఈ సినిమాలో నాని కామెడీ బాగా వర్కౌట్ అయింది. ఇది కూడా ఒక మంచి మల్టీ స్టారర్ మూవీగానే హిట్ అయిపోయింది. తర్వాత భీమ్లా నాయక్, ఈ సినిమా గురించి ఏం చెప్పాలి? రానా పవన్ కళ్యాణ్ కలిసి నటించిన మూవీ చాలా పెద్ద హిట్ అయింది. సినిమాలోని రానాకి పవన్కి వచ్చే యాక్షన్ సీన్స్ పిచ్చ పీక్స్లో ఉంటాయి. ఈ సినిమాకి పవన్ కళ్యాణ్కి బదులు ముందు బాలయ్య బాబును అనుకున్నారు. కానీ ఆ క్యారెక్టర్ బాలయ్యకి సూట్ కాకపోవడంతో పవన్ కళ్యాణ్ గారికి ఈ సినిమా వచ్చింది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్కి అలాగే రానాకి ఒక యాక్షన్ సీన్స్ ఉంటుంది, ఎక్కడ కూడా బోర్ కొట్టదు, అంత బాగుంటుంది. తర్వాత బ్రో, ఇది కూడా పవన్ కళ్యాణ్ సాయిధరమ్ తేజ్ కలిసి నటించిన మల్టీస్టారర్ మూవీ. ఇది అంతగా ఆడలేదు, కానీ ఈ సినిమాలోని పవన్ కళ్యాణ్ వింటేజ్ సాంగ్స్ని బాగా వాడుకున్నారు. పవన్ లుక్స్, స్టైల్స్ బ్రోలో బాగుంటాయి. ఇంకా బాహుబలి, రానా ప్రభాస్ కలిసి నటించిన ఈ మల్టీస్టారర్ మూవీ, దీని గురించి నేను చెప్పక్కర్లేదు, ఎంత పెద్ద హిట్ అయిందో మీకు తెలుసు. బాహుబలి నుండే మనకి పాన్ ఇండియా మూవీస్ స్టార్ట్ అయ్యాయి. అలాగే ఈ సినిమా నుండే సీక్వెల్ ట్రెండ్ కూడా మొదలైంది మన టాలీవుడ్లోని. తర్వాత RR, most popular multi starrer movie ఏదైనా ఉంటే అది ఆర్ఆర్ఆర్ మాత్రమే. రామ్ చరణ్, ఎన్టీఆర్ యాక్టింగ్ అయితే రెండు ఈక్వల్గా ఉంటాయి, ఎక్కడ కొంచెం తగ్గనివ్వకుండా తీసిన మూవీ. శమంతకమణి, అసలు ఈ సినిమాలో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఏకంగా నలుగురు హీరోలను పెట్టి తీసిన సినిమాయే శమంతకమణి. ఈ సినిమాలో సుధీర్ బాబు, అలాగే సందీప్ కిషన్, అలాగే ఆది, అలాగే నారా రోహిత్, ఈ నలుగురు కలిసి నటించిన ఈ మల్టీస్టారర్ మూవీ హిట్ అవ్వలేదు, కానీ సినిమా అయితే చాలా బాగుంటుంది. ఒక ట్విస్టులు మాత్రం బాగుంటాయి సినిమాలోని. ఇంకా ఇలాంటి మల్టీస్టారర్ మూవీస్ మీకేమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. Signing off Movietalk-v-Telugu channel.